నా సర్వం నీవే చెలి పార్ట్ 12. తన రూమ్కి వెళ్ళిన ఆరాధ్య చిరాగ్గా బెడ్ మీద కూర్చొని ఈ అంజలి తేడాగా ఉంది, అర్జున్ గారితో దీని గురించి మాట్లాడాలి అని అనుకుంటున్న టైంలో ఫోన్ కాల్ రావడం చూసి ఎవరో చూసుకోకుండా లిఫ్ట్ చేసింది. ఆమె లిఫ్ట్ చేస్తే ఎడాపెడా వాయించేయాలని చూస్తున్న అర్జున్ ఆమె హలో అనగానే, ఒసేయ్ మెంటల్ దానా, మన బెడ్రూమ్ విషయాలు మా అమ్మకి చెప్తావా, బుద్ధుందా నీకు అని లొడా లొడా వాగేస్తున్న అర్జున్ వాయిస్ విని అమ్మో ఈయన చాలా కోపంగా ఉన్నారు, ఇప్పుడెలా అని, అది కాదండి మీరు భోజనం చేశారో లేదో అని అత్తయ్య గారు బాధపడుతుంటే తిన్నారు అని చెప్పాను అంతే. ఆహా అవునా, మరి నువ్వు నన్ను కొట్టిన విషయం ఎవరు చెప్పారే? అది నన్ను మీరు కొట్టారు అని అత్తయ్య గారు కన్నీళ్లు పెట్టుకుంటుంటే చెప్పక తప్పలేదు. ష్ అబ్బా నేను ఇంటికి వచ్చాక నీకుంటుందే, అరిచి గీ పెట్టినా వదలను అని వార్నింగ్ ఇచ్చి పెట్టేశాడు. కట్ అయిన ఫోన్కి పక్కన పెట్టి ఇవాళ ఈ ఆయన నుండి ఎలా తప్పించుకోవాలి అని టెన్షన్ పడుతుంది. ఏదో ఐడియా రాగానే హమ్మయ్య ఇలా చేస్తే ఎవరికీ డౌట్ రాదు అని తెగ పొంగిపోయింది. అర్జున్ మాత్రం దీనికి నోరు బాగా ఎక్కువైంది, కంట్రోల్లో పెట్టాలి అని కోపంగా పళ్ళు నూరాడు. డిన్నర్ చేస్తున్న అర్జున్ ఆరాధ్యని నాలుక మడత పెట్టి నువ్వు అయిపోయావే అన్నట్టు లిప్ మూమెంట్ ఇచ్చాడు. అర్జున్ ఇంటికి వచ్చినప్పటి నుండి అతనికి దొరకకుండా తిరుగుతున్న ఆమె దేవుడా నా ప్లాన్ సక్సెస్ అయ్యేలా చూడు స్వామి అని మనసులోనే దండం పెట్టుకుంది. డిన్నర్ చేశాక హాల్లో సెటిల్ అయిన ఆరాధ్యని పిలుస్తారు ప్రకాష్ గారు. ఏంటి మావయ్య? నిన్న మీ ఆయన వాడి లైఫ్లో రూమ్లో ప్లేస్ లేదు అన్నాడు కదా, అందుకే నువ్వు మీ అత్తయ్యతో పడుకో, నేను మా అబ్బాయితో పడుకుంటా. స్వీట్ తింటున్న అర్జున్ తండ్రి మాటలకి దగ్గుతూ ఆరాధ్య వంక చూస్తాడు. ఆరాధ్య పాపం అర్జున్ అన్నట్టు అతని వంక చూస్తుంది. నిన్న ఏదో ఆవేశంలో అన్నాను డాడీ, ఇప్పుడు మీరు మళ్ళీ పుండు మీద కారం చల్లకండి అని పళ్ళు నూరుతూ అన్నాడు. అదేంటి అర్జున్, నువ్వు మాటంటే మాటే కదా, అందుకే నిన్ను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు, నువ్వు పద మనిద్దరం పడుకుందాం. డాడీ ప్లీజ్ ఆపేయండి, బూతులు వినిపిస్తున్నాయి మీ మాటల్లో. నీ బుర్రలో ఉన్నవవేగా అని వెటకారంగా అన్నారు. ఏంటి డాడీ ఇంత పగబట్టేశారు నా మీద అని ఏడుపు మొహం వేస్తాడు అర్జున్. నీ చెయ్యి నోరు ఇంకోసారి ఆవేశంలో జారకుండా ఉండాలి అంటే నీకు ఈ పనిష్మెంట్నే కరెక్ట్. ఆరాధ్య నువ్వు మీ అత్తయ్యతో వెళ్ళు. అర్జున్ వంక దిగులుగా చూస్తూ బోనగారితో వెళ్ళిపోతుంది ఆరాధ్య. ఆరాధ్య వెళ్ళిపోయాక తండ్రి వంక తగలబెట్టేలా చూస్తూ తన రూమ్కి వెళ్ళిపోతాడు అర్జున్. బెడ్ పైన పడుకున్న అర్జున్ ఆరాధ్య రూమ్లోకి వస్తుంది అని గెస్ చేయడు. అందుకే ఆమె పక్కన వచ్చి పడుకున్నా పట్టించుకోడు. డాడీ మీకు కొంచెం కూడా న్యాయంగా లేదా అని దీనంగా అడుగుతున్న అర్జున్ వాయిస్ విని పాపం అనిపిస్తుంది ఆమెకి. అటు నుండి ఎలాంటి రెస్పాన్స్ లేకపోయేసరికి చిరాగ్గా ఇంకో వైపు తిరిగి పడుకున్న అతనికి ఈయన నా మీద పగబట్టేశాడని కోపంగా అనుకున్నాడు. అది హ్యాపీగా అక్కడ గుర్రు పెట్టి నిద్రపోతున్నట్టుంది, రేపు ఆఫీస్లో చెప్తా దీని సంగతి అని కళ్ళు మూసుకున్నాడు. అర్జున్ నిద్రపోయాడో లేదో తెలుసుకోవడానికి బెడ్షీట్ మీద నుండి ఒక కాలు వేసింది. నిద్ర పట్టక చిరాగ్గా ఉన్న అర్జున్ ఆరాధ్య కాలు వేయగానే ప్రకాష్ గారు అనుకుని డాడీ మీరు కావాలని నన్ను రెచ్చగొట్టద్దు అని తన కాళ్లతో తోసేశాడు.
ఆవేశంలో ఉన్న అతను ఆరాధ్య పట్టీల శబ్దం వినిపించుకోడు. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ అలాగే కాలు వేస్తుంది. ఈయన్ని అని లైట్ ఆన్ చేసి అటువైపు తిరిగిన అర్జున్కి విష్ణుమూర్తి ఫోజులో పడుకొని ఉన్న ఆమెను చూడగానే షాక్తో నీలుక్కుపోతాడు. ఆమె చేతి స్పర్శతో తేరుకున్న అర్జున్ ఏంటే మీ అత్తతో పడుకోవడానికి వెళ్ళావ్ మళ్ళీ ఇక్కడికి వచ్చి పడుకున్నావ్ అని కళ్ళెగరేస్తూ అన్నాడు. ఒక్క ఉదుటున లేచి కూర్చుని అయితే వెళ్ళిపోమ్మంటారా? ఓకే నేను వెళ్ళి మావయ్య గారిని పంపిస్తాను అంటున్న ఆమెని తన పైకి లాక్కొని ఎక్కడికే వెళ్ళేది? అసలే 2 డేస్ గ్యాప్ వచ్చింది. ఇవాళ మొత్తం కానిచ్చేద్దాం. బెరుకుగా అతన్ని చూస్తున్న ఆమె ఫీలింగ్స్ అర్థమైన అర్జున్ భయపడకు నీకు ఇష్టం లేకుండా ఏదీ జరగదు. కానీ హగ్గులు, కిస్సులు మాత్రం ఇవ్వకపోతే కొరికేస్తా. అర్జున్ మాటలకి అందంగా విచ్చుకుంటాయి ఆమె పెదవులు. అబ్బా ముందు మన పని చూసుకుని తర్వాత పనిష్మెంట్ ఇస్తాను అని కన్ను కొట్టాడు. మీకసలు సిగ్గులేకుండా పోతుంది ఇదివరకు అర్జున్ గారైనా అసలు నన్ను చూస్తే అంతెత్తున లేచేవారు. ఇప్పుడేమో ఒక్కరోజు దూరంగా ఉంటేనే ఉండలేకపోతున్నారు. ఏం చేస్తాం? నా హృదయం చాలా విశాలమైనది కదా! అందుకే నీక్కూడా ప్లేస్ ఇద్దామని డిసైడ్ అయ్యాను. ముందు మాటలాపి నా పని చేసుకోనివ్వు అంటూ ఇద్దరి పెదవులు కలిపేశాడు. ఊపిరి ఆడక కొట్టుకుంటున్న ఆమెను వదిలి ఏంటే ముద్దు కూడా సరిగ్గా పెట్టుకోనివ్వవు అని చిరుకోపంగా అంటున్న అతన్ని నోటి మీద చేతులు వేసుకుని చూస్తూ అవ్వా ఇలా ఎవరైనా కిస్ చేస్తారా అని అర్జున్ని పక్కకు తోసింది. నీకు నేనంటే అస్సలు భయం లేకుండా పోయిందే. స్టోరీ స్టార్టింగ్లో అర్జున్ గారు అంటూ గజ గజ వణికిపోయేదానివి. ఇప్పుడు చెయ్యి కూడా చేసుకుంటున్నావ్. వేర్ is respect, where is భయం అని డ్రమాటిక్గా అన్నాడు. అర్జున్ మాటలకి గట్టిగా నవ్వుతూ సో స్వీట్ అని అతని బుగ్గలు లాగింది. అదేదో కొంచెం కోఆపరేట్ చేశావనుకో మన పిల్లల బుగ్గలు లాగొచ్చు అని వెటకారంగా అన్నాడు. ప్లీజ్ అర్జున్ గారు నాకు కొంచెం టైం కావాలి. తీసుకో ఎంత టైమైనా తీసుకో. 6 మంత్స్ నేను నీకిచ్చే టైం. అదేంటి? అంటే సంవత్సరాలు తీసుకుందాం అనుకుంటున్నావా? అంత లేదు. అసలే స్టిల్ వర్జిన్ ఇక్కడ. నా పాతివ్రత్యం తొందరగా పోగొట్టుకోవాలి అనుకుంటున్నాను అన్నాడు. పొట్ట పగిలేలా నవ్వుతున్న ఆమెను చూసి చాల్లే ఆపు. 6 మంత్స్ అంటే ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేవరకే నీ టైం. తర్వాత పతికి బెడ్ రూమ్కి న్యాయం చెయ్యాలి. సరే ముందు ప్రాజెక్ట్ మీద ఫోకస్ చేద్దాం. ఏంటే ప్రాజెక్ట్ కోసం టెన్షన్ పడుతున్నావా? ఏం పర్లేదు నేనున్నాగా హెల్ప్ చేస్తాలే. అబ్బో అన్నట్టు ఒక లుక్కిచ్చి సరే అర్జున్ గారు అని ఇన్నోసెంట్గా చెప్తుంది. నాకు తెలుసే నీ ఓవర్ యాక్షన్. ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వని. అప్పుడు చెప్తా నీ సంగతి. ఇప్పుడు మాత్రం నీతో చాలా పనుంది అంటూ ఆమె మీద చేరిపోయాడు. సిగ్గుతో కళ్ళు వాల్చేస్తున్న ఆమెను చూసి సైడ్ స్మైల్తో ఆమె నడుం మీద చేయి వేసి నొక్కాడు. అతన్ని తోసేయాలని ఆమె చూస్తుంటే ఎక్కడికే వెళ్ళేది?
మామా కోడళ్ళు ఆడేసుకున్నారు కదే నాతో, చెప్తా నీ పని అంటూ నడుం మీద చీర పక్కకు తప్పించి దాడి చేశాడు. ఆరాధ్య మోన్స్ ఇంకా అతన్ని రెచ్చగొట్టేసరికి ఇంకా ఇంకా ఆమెలో తాపాన్ని పుట్టించి అప్పుడు వదిలాడు. వేగంగా శ్వాస తీసుకుంటున్న ఆమెను చూసి ఏంటే డిసప్పాయింట్ అయ్యావా అని అల్లరిగా అడుగుతున్న అతన్ని చూసి ఉక్రోషం పొంగుకొస్తుంది ఆరాధ్యకి. పళ్ళు దిగబడేలా కొరికిన ఆమె తీరుకి ఇంటి పెంకులూడిపోయే రేంజ్లో అరుస్తాడు అర్జున్. సౌండ్ ప్రూఫ్ రూమ్ అవడం వల్ల అతని అరుపులు గాలిలో కలిసిపోయి బుగ్గకి బొక్క పడుతుంది. నాలుక బయటకు పెట్టి వెక్కిరిస్తున్న ఆమెను చూసి ఉడికిపోతూ ఫోర్స్గా ఇద్దరి పెదాలు కలిపేస్తాడు. ఈసారి ఆమె పెదవికి పడుతుంది బొక్క. దానితో ఆమె కూడా అర్జున్ పెదవిని కొరికేస్తుంది. ఇలా ఇద్దరూ కొరుక్కుంటూ ఉండగా డిస్టర్బెన్స్ ఆఫ్ ఇండియా లాగా ఫోన్ మోగుతుంది. ఫస్ట్ టైం పట్టించుకోకుండా ముద్దులో మునిగి ఉన్న అర్జున్ పదే పదే అది డిస్టర్బ్ చేయడంతో కష్టంగా ఆమెని వదిలి కొరుక్కోవడంలో చిన్న బ్రేక్ తీసుకుందాం, వెయిట్ చేస్తూ ఉండు అని చెప్పి ఫోన్ చూశాడు. శ్రవంత్ అని కనిపిస్తున్న కాలర్ నేమ్కి బాల్కనీలోకి వెళ్ళి లిఫ్ట్ చేస్తాడు. చెప్పు శ్రవంత్, ఏంటి ఈ టైంలో కాల్ చేశావ్? ఏదైనా ఇంపార్టెంట్నా? హా అర్జున్, ఫోన్లో చెప్పేది కాదు. రేపు నీ ఫ్లాట్కి కలుద్దాం. ఏ టైంకి రమ్మంటావ్? ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో కలుద్దాం. సరే బాయ్ రా. బాయ్. ఫోన్లో చెప్పే విషయం కాదంటే ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ సరే రేపు తెలుస్తుంది కదా అని లోపలికి వెళ్ళాడు. అర్జున్ వెళ్ళాక అతని చిలిపి పనులకి నవ్వుకొని ఈయన ఇంత తొందరగా నన్ను దగ్గరకు తీసుకుంటారు అనుకోలేదు అని సంతోషంగా అనుకుంటున్న ఆమెకి అర్జున్ గారు ప్రేమించిన అమ్మాయి తిరిగి వస్తే నన్ను ఇలానే చూసుకుంటారా లేకపోతే వదిలేస్తారా? ఈయనకి ఇలా అలవాటైపోతున్నాను, తను వస్తే వదిలేయాలా? అలా అనుకున్నప్పుడు ఆమె మనసు బాధగా మూలిగింది. అర్జున్ గారు చెప్పారు కదా ఆ అమ్మాయి వస్తే తనే చూసుకుంటాను అంటే వదిలేస్తారా? ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించి అలా ఎలా వదిలేస్తారు? అలా జరగకూడదంటే నేను తప్పుకోవాలి. అలా అనుకుంటున్నప్పుడు తన మనసుని మెలిపెట్టినట్టు అయిపోయింది. ఏదేమైనా నేను వెళ్ళిపోవాల్సి వస్తే అర్జున్ గారితో ఉన్న ఈ జ్ఞాపకాలతోనే సంతోషంగా వెళ్ళిపోతాను. అదే టైంలో అర్జున్ లోపలికి వచ్చి ఆమెను చూడగానే కన్నీళ్లతో ఏదో ఆలోచిస్తున్న ఆమె దగ్గరికి వెళ్ళి ఏ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? కంగారుగా కళ్ళు తుడుచుకొని అబ్బే ఏం లేదు అర్జున్ గారు. నా దగ్గర ఏదైనా దాచావో ఊరుకోను చెప్పు అని గద్దించాడు. టాపిక్ డైవర్ట్ చేయకపోతే అర్జున్కి డౌట్ వస్తుందని అబ్బా అదేం లేదు, ఇలా పెదాలు కొరికేస్తే పెయిన్ రాదా, అందుకే ఏడుపు వచ్చిందని పప్పీ ఫేస్ పెట్టుకుని అంటున్న ఆమె నిజం చెప్పడానికి ఇష్టపడట్లేదని అర్థమై అబ్బో మరీ బుగ్గకి పళ్ళతో టాటూ వేశావు, నేనేమనుకోవాలి?
ఆ పెదాలు మళ్ళీ టెంప్ట్ చేస్తున్నాయి. ఈసారి ఏం కొరికేస్తానో నాకే తెలీదు జాగ్రత్త. దెబ్బకి సైలెంట్గా అటు తిరిగి పడుకున్న ఆమె పక్కన చేరిపోయి తన వైపు తిప్పుకొని గుండెల మీద అడ్జస్ట్ చేసుకున్నాక ఏమైంది బేబీ, మీ డాడీ గుర్తొచ్చారా? అర్జున్కి వేరేలా అర్థమైందని హమ్మయ్య అనుకుంటుంది. నిన్నేనే, మీ వాళ్ళు గుర్తొచ్చారా? హా అవును. ఇప్పటికైనా మీ వాళ్ళ గురించి చెప్పొచ్చు కదా, ప్రాబ్లం ఏంటి, ఇంత సడన్గా మనకి ఎందుకు పెళ్లి చేశారు అని అనునయంగా అడుగుతాడు. ఇప్పుడు కాదు అర్జున్ గారు, మనిద్దరం ఒక్కటయ్యాక అన్నీ వివరంగా చెప్తాను. ప్లీజ్ నన్ను ఇంకేం అడక్కండి. 6 మంత్స్ ఆగాలి అంటావు సరే తప్పుతుందా, పడుకో. రేపు ఆఫీస్కి వెళ్ళాలి అని చిన్న పెక్ ఇచ్చాడు. నవ్వుకుంటూ ఆమె కూడా నిద్రపోయింది. అప్పటి వరకు బానే ఉన్న అర్జున్ మళ్ళీ ప్రియ గుర్తుకు రాగానే నిన్ను మర్చిపోలేనే అని బాధగా కళ్ళు మూసుకున్నాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.